అరే, విమానం ఎక్కాలంటే అదృష్టం ఉండాలంట కదరా. ఆ విమానం దిగటానికి ఇంకా అదృష్టం ఉండాలిరా బాబు. వాడు ఇంకో, ఒరే నేను ఏదన్నా మంచి బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఏదన్నా ఉంటే చెప్పరా. బిజినెస్ చేయాలనుకుంటే హోటల్ బిజినెస్ చేయరా, దివాళా తీసినా టేబుల్స్ చైర్స్ మిగులుతాయి రోయ్. అందుకే ఆ బిజినెస్ చేయి. ఒరే నేను కొన్న కొత్త కారులో మా ఫ్యామిలీతో ఊటీ వెళ్తున్నారా వచ్చేవారం. రే జాగ్రత్త రేయ్. ఇలాగే మా ఫ్రెండ్ ఒకడు కొత్తగా కారు కొన్నాడు, వాడు కొడైకెనాల్ అని బయలుదేరాడు. ఇగో దారిలో యాక్సిడెంట్ అయి ఫ్యామిలీ ఫ్యామిలీ గల్లంతు. జాగ్రత్తగా ఉండాలి రోయ్ కారు ప్రయాణం, చాలా జాగ్రత్తగా ఉండరు రోయ్. అరే నానా కష్టాలు పడి మొత్తానికి 500 గజాల స్థలం జూబ్లీ హిల్స్ లో కొన్నారా. జూబ్లీ హిల్స్ నిండా కబ్జాలేరా. ఇగో చూడు, ఒక సైటే నలుగురికి అమ్మేస్తారు, తర్వాత లాక్కులో పీకోలో చేస్తావు. చూసుకో జాగ్రత్తగా, చాలా జాగ్రత్త రోయ్. ఈ మధ్య ఈ వెహికల్ అందరూ కొంటున్నారని చెప్పి నేను కూడా ఇదే వెహికల్ తీసుకున్నాను రా. ఆ వెహికల్ ఎందుకు తీసుకున్నావురా, దానికి రీసేల్ వాల్యూ లేదు. ఇదిగో సంవత్సరం తిరిగేటప్పటికి అన్ని రిపేర్లేనంట. ఒకసారి నన్ను అడగచ్చుగా చెప్పేవాడిని. నీ బ్యాడ్ లక్. లాస్ట్ మంత్ ఆ బస్ స్టాండ్ పక్కన కళ్యాణ మండపంలో మా వాడు పెళ్లి చేశారా. సారీ బ్రదర్, నిన్ను పిలవలేకపోయాను. ఆ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకున్న ఏ జంట కూడా ఇప్పుడు వరకు సవ్యంగా కాపురం చేసుకోవట్లే. అన్ని విడాకుల కేసులు, ఫ్యామిలీ అఫైర్స్. సరే మరి నీ బ్యాడ్ లక్, నేనేం చేయలేను. రే నేను యోగా క్లాస్ లో జాయిన్ అయ్యాను రా. ఏంటి యోగా క్లాస్ లో జాయిన్ అయ్యా? బలువుడురా బాబు. మా ఫ్రెండ్ ఒకడు యోగాసనాలు నేసాడు, ఒకటి మెడ పట్టింది, ఒకటి నడుము పట్టింది. ఇగో మొన్న ఒకటికైతే గుడ్డు పట్టేసిరా, 10 లక్షలు ఖర్చు పెట్టినా ఉపయోగం లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి రోయ్, చాలా జాగ్రత్తగా. అరే వస్తారా. Sanjeev baki Subscribe చేసుకోండి.